చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు నేను ప్రస్తుతానికి వచ్చేసి ఒంటిమిట్ట కూడా ఫేమస్ అయిపోయింది. మా అమ్మ వాళ్ళ ఊరు ఒంటిమిట్ట సైడ్ సీతాపురం. ఇక్కడ కోదండ వన విహారి అని ఇక్కడ చూపి బోర్డు. మా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గర ఒక 2-3 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ వాటర్ వచ్చి పెన్నా నది ఎంత ఉండదు. ఆ పెన్నా నది చూడనీకి మేము ప్రతి హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా వచ్చి చూస్తూ ఉండేవాళ్ళము. ఈసారి మాత్రం ఇది కట్టేసి టికెట్ కౌంటర్ కూడా పెట్టేసినారు.
ఇక్కడ ఉంది చూడు, వర్షం పడదు. మే
ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి పూర్తిగా టికెట్, బోటింగ్ లాంటివి కూడా ఉంటాయి అంటున్నాడు ఇక్కడ ఉన్న చెట్లు అవన్నీ పెంచి నీళ్లు పట్టే వాళ్ళు. వీళ్ళకైతే లోపల రూములు కూడా ఉన్నాయి. చేపలు పట్టే వాళ్ళకి కూడా ఇల్లులు ఇచ్చేసినారంట. మొత్తానికైతే ఇదంతా బాగా డెవలప్ అయిపోతుంది. నీళ్లు చూడడానికి అంటే సడన్గా వెళ్ళిపోయి ఏదన్నా నీళ్ళల్లో పడతారని భయం కాబట్టి వాళ్ళు కూడా ఇట మంచిదే లేండి. ఇట పెడితే కన్నా వాళ్ళకు ఎంతమంది పోయినారు, ఎంతమంది బయటకు వచ్చినారు అనేది కూడా తెలుస్తుంది. బాగా ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. మామూలుగా పంపిరంట, అయినా అడుక్కున్నాం మేము. తొడిగి తీస్తాలన్నాడు గేటు. పోయి చూసేసి వచ్చాము నీళ్ళు ఎట్లున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా సుత్తి వినడానికి. కానీ మా అక్కోళ్ళు, మా చెల్లెలు, నేను, మా పిల్లోళ్ళు, మా ఆయన అదాడ కారు కాడు ఉన్నాడు.
ఇది ఆ పక్కదంతా ఎట్లదంటే ఇట్లా
అందరం కలిసి వచ్చినాం. ఎంత కాన్ చేసినా లేదు మీ.
అలా అయితే మేము వాళ్ళని అడిగి అయితే లోపల పోయినాం. కానీ దీనికన్నా ముందు మేము వచ్చేటప్పుడు ప్రయాణం అయితే దారిలో మాకు నెమలి కనిపించింది. మంచి శుభ శకునం అనుకున్నాం మేము కదా. మేమైతే ఇంకా ఇదంతా చుట్టూ కొండలు, అడవి, పొలాలు. ఇంకా నీళ్ళ పెన్నా నది దగ్గరకు వచ్చేసరికి పొలాలు ఏమి ఉండవు, ఇంకా అడవి కొండలే. ఇంకా ఆల్మోస్ట్ ఇదంతా డెవలప్ చేసేసినారు కాబట్టి ఇంకా అయినా కీస్ తీసుకొని వచ్చానని పోయినాడు లోపలికి. ఈ లోపల మా వాళ్ళు ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నాము. ఇంకా అయితే మేము లోపలికి బయలుదేరి చూడాలన్నమాట. ఇలాగా ఇంకా వచ్చిన తర్వాత అందరం పోతున్నాం. మా పిల్లోళ్ళు అయితే మా ఇదేందో ముందు ఇట్లా లేదు కదా, అంతా అడవిలాగా ఉన్నిందే, బాగా కట్టినారే అన్నారు. మేము వచ్చి 9 నెలలు అంతే, జనవరిలో పోయినాము, ఇప్పుడు 9వ నెలలు అనమాట అంతే. అప్పటికల్లా చెట్లు పెద్ద పెద్దవి అయిపోయినాయి. అసలు ఈ మాత్రం కూడా మేము అసలు డెవలప్మెంటే లేదు, అంతా అడవి చెట్లు అంతా కలిసినాయి. వీళ్ళంతా నీట్గా చేసి చెట్లు కూడా ఇంత ఎత్తు పెరిగినాయి అప్పుడే అనుకున్నాం మేము. బాగా నీళ్లు పడుతున్నారు. ఇదిగోండి పెన్నా నది చూసినంత ఉంటుంది. కాకపోతే మనము ఇంకా ఇది కట్టినారు కాబట్టి దూరంగా ఉండే చూడాలన్నమాట. ఇది మా నాదియా రంగురాళ్ళు చూపిస్తుంది. ఇది ఏంది పిన్ని అంటే మేము చిన్నప్పుడు వాడే క్రయాన్స్ అయ్యి అని చెప్పినాం. అంటే ఏదన్నా బల్లో వినాయక చవితి పండగప్పుడు, మామూలుగా ఇది జెండా పండగప్పుడు పలకలో గీసుకొని పోతాన్నాం. మామూలుగా అవి రంగులు ఎట్లా వస్తాయి మాకు అప్పుడు లే కదా. పలకలో వచ్చేసి ఈ రంగురాళ్ళన్నీ మామూలుగా మాకు వంక దగ్గర ఉండేది. ఇంకా అట్లా అడవి కాబట్టి రంగురంగు రాళ్ళన్నీ ఉంటాయి. ఏ కలర్ కావాలంటే ఆ రాళ్ళు సేకరించి అన్నీ గీసుకుంటాను. అదే చెప్తా అంటే ఇవి వేసుకుంటాండారా మీరు ఈ ఆ కలర్స్ అంటుంది మా నాదియా. ఇదిగోండి చెట్లు చూడండి ఎంత పెద్దవి అయిపోయినాయో.
ఇంకా మేము వెళ్తా వెళ్తా ఇవి ఎందుకు చుట్టూ కంచె ఏర్పాటు చేసినాడు, ఇనప లావుగా పెద్దగా ఉన్నాయి ఇనప కంచెలు అనుకున్నాం. ఇంకా పులిలు అందు ఎగర రావడకుండా ఉండడానికి అని అనుకున్నాం. అయినా ఏం చేస్తాయి వాటి ముందర ఆ మాత్రం జంప్ చేయగలుగుతాయి కదా. ఇంకా అడవి కాబట్టి అన్నీ ఉంటాయి జంతువులు, అందులో నీళ్ళు దగ్గర ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా అన్నీ వచ్చి నీళ్ళు తాగేదానికైనా వస్తూ ఉంటాయి. మేము ఎప్పుడప్పుడు ఆడికి పోయిన తర్వాత మాకు గుర్తొస్తాయంట, గుర్తొస్తూ ఉంటాయి మాకు, ఎందుకు వచ్చినామా అనిపిస్తుంది మళ్ళీ ఒక్కొక్కసారి. ఇప్పుడంటే చుట్టూ ఇది ఉంది కాబట్టి ఇంతవరకు అక్కడ ఏం అలా జరగలేదు కాబట్టి ఏం భయం లేదు. ఇంకా లోపల పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక అంగడి పెట్టుకొని ఒక రూమ్ లాగా ఒకటి ఉంది, వాళ్ళు ఉండడానికి రెండు ఇల్లులాగా అట కట్టినారు. ఇంకా వాళ్ళు ఆడే తిని చేసుకొని పనుకొని ఇవంతా చూపెట్టుకుంటారు అనమాట. పార్క్ లాగా చేసినారు, అంతా చుట్టూ చెట్లు వేసేసినారు. ఈ రోజంతా మేమైతే ఒక అర్ధగంట చూడమంటే చాలా సేపే ఉండి వచ్చినాము. మంచిగా ఉంది ప్లేస్ అయితే, ఆహ్లాదకరంగా, నీళ్ళ వాతావరణం కాబట్టి చల్లగా ఉంది. ఇంకా మీరైతే ఈ వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మొత్తం మీరు కూడా చూసేయండి. ఇక.
దారిలో ఒక చోట ఆగినారు మా వాళ్ళు ఫోటోలు తీసుకోవాలని. నాకైతే ఈ చెట్టు కనిపించింది. మీకు తెలుసా ఈ చెట్టు పేరు ఏందో? ఈ చెట్టు ఇగుర్లు అయితే ప్రతిసారి ప్రతిరోజు నేను ఉదయాన్నే తినేదాన్ని. ఆవులు తోలుకొని కొండకు తోలి పైకి రావాలన్నమాట చిన్నప్పుడు. ఆ కొండ పైకి తోలేటప్పుడు ఆ కొండలో అక్కడ ఉండేటివి ఇవి. ఇది కలేకాయల చెట్టు. దీని ఇగుర్లు అయితే పైన ఉండే తాట తీసుకొని తింటే చాలా మంచిదన్నమాట. నేను రోజు పొద్దుటే నాలుగైదు ఇగుర్లన్నా, అంటే ఇంకా వీటికైతే ముళ్ళు ఉండవు, చెట్టుకంతా ఉంటాయి, ఇగుర్ల దగ్గర అంతగా ఉండవు అనమాట. అట్లా ఈనెలాగా అంతా తీస్తే ఊడొస్తుంది, మధ్యలో కండ కొంచెం ఉంటుంది, బాగా స్వీట్గా ఉంటుంది అనమాట. దాని చిగురు అనమాట. అది తింటే మంచిది. మా అక్క తంగేడు పూలు తీసి తలలో పెడుతుంది.
ఆ చెట్టు తిట్టుకుంటుందంట పూలు పెట్టుకోకుంటే. ఇంకా అలాగా మా పిల్లలు ఏంది మా ఇదంతా తీసినా అంటే తినచ్చురా, మీరు కూడా ఇంతవరకు టేస్ట్ చేసి ఉండరు అని చెప్పి వాళ్ళందరికీ కూర్చొని పిల్లలకు కొంచెం కొంచెం తీసి ఇచ్చిన, నేను కూడా తిన్నా. ఇంకా అది అన్నమాట. మీకు తెలిసింటే కామెంట్ చేయండి ఎప్పుడన్నా మీరు టేస్ట్ చేసింటే. కలేకాయ చెట్టు ఇగురు అనమాట. ఇంకా అలా చాలా చాలా తిన్నాము మేము, అదృష్టం అనమాట మాకు. మేము చిన్నప్పుడైతే కొండలో పండిన ప్రతి పండ్లని తిన్నామన్నమాట మేము. ఇంకా మా నాది అయితే వింతగా చూస్తుంది, ఏందో కంపల చెట్టుకి ఏదో తీసి పిన్ని ఇదేందో తింటుంది మా అని చెప్తాంది ఆమె. తర్వాత ఆమె కూడా ఇచ్చిన నేను, తిని బాగుంది పిన్ని నిజమేనే భలే ఉంది అంటాను, తీసుకొని పోయింది. అలా చేసినామన్నమాట. చెట్టే పీక్కొని వచ్చి పూడుద్దామా ఇక్కడ అనన్నా అనుకున్నా కానీ అది కుదరలేక, చాలా కంపలు ఉంటాయి కాబట్టి రాలే. ఇదిగోండి చెట్టు, కలేకాయ చెట్టు. ఇవైతే అడుగు అడుగుకు ఉంటాయి కొండలల్లో, అంటే కొండ అదంతా అడవి ప్రాంతమే అనమాట. ఒక విధంగా చెప్పాలంటే అడవిలోనే ఊరుందనమాట అది, మా అమ్మ వాళ్ళ ఊరు.
ఆ విధంగా కోదండ వన విహారి అయితే చూసేసినాం. నెక్స్ట్ టైం బాగా గ్రాండ్ ఓపెనింగ్ ఉంటుందేమో, అంటే మళ్ళీ ఇంకా సంవత్సరం అవుతుంది కదా మేము పోయేసరికి, అప్పటికల్లా బోటింగ్ ఉంటుంది లేండి, చూపిస్తాం మీకు. మేము కూడా బోటింగ్ చేస్తాం అనమాట. చూసినంత దూరం పెన్నా నది వాటర్ ఉన్నాయి, కాకపోతే అక్కడి నుంచి మనకు దగ్గరికి పోనీయలేదు కదా, కంచె కట్టేసినారు కాబట్టి కొంచెం చూపిలేకపోయినాం. ఇంకా మా చిన్నోడు డ్రైవింగ్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయండి ప్లీజ్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాం. మా చిన్నోడు కూర్చొని తిప్పుతాడు, నేను తోలుతా నేను తోలుతానని. అట్లాగా అందరం బాగా చూసి సుమారుగా 2-3 గంటలు, వాళ్ళు ఒక 10 నిమిషాలు అర్ధ గంట ఉండి చూసిపోండి అంటే సుమారుగానే పొద్దు ఇదాగున్నాం మేము.